Welcome to T eighteen News. మన ఛానల్ మరణిస్తాం. తెలంగాణ సాయుధ పోరాటం వల్లనే ప్రజలకు స్వేచ్ఛ, స్వాతంత్రం లభించిందని, సాయుధ పోరాట చరిత్రను పాలకులు వక్రీకరిస్తున్నారని, తెలంగాణ సాయుధ పోరాటం గురించి మాట్లాడే హక్కు బీజేపీకి లేదని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు.
మంగళవారం సింగరేణి ఆర్జీవన్లోని జీడీకే లెవెన్ లైన్లో తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో అమరవీరుల స్తూపం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి అరెడ్డి పోషంతో కలిసి మాట్లాడుతూ సాయుధ పోరాటాన్ని హిందూ ముస్లింల మధ్య జరిగిన సంఘర్షణ చిత్రీకరించి వక్రీకరించి సాయుధ పోరాటాన్ని హైజాక్ చేయడానికి బీజేపీ కుట్ర పన్నుతుందని ఆయన ఆరోపించారు. నైజాం పాలనలో ప్రజలపై భూస్వాముల అరాచకాలు ఆగడాలను అరికట్టడానికి కమ్యూనిస్టు పార్టీ అగ్రనాయకులు రావి నారాయణరెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి తదితర నాయకులు సాయుధ పోరాటానికి పిలుపునిచ్చారని, ఆ పోరాటంలో ప్రజలు ఆయుధాలు చేతబట్టి భూస్వాముల మెడల వంచి వేల ఎకరాల భూమిని పేదలకు సిపిఐ పార్టీ పంచిందని ఆయన పేర్కొన్నారు. ఈ పోరాటంలో నాలుగు వేల మంది కమ్యూనిస్టులు నేల కొరిగారని ఆయన అన్నారు. ఇంతటి సాహసం, అమరత్వంతో కూడిన తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను బీజేపీ హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటంగా చిత్రీకరించి భవిష్యత్ తరాలకు తప్పుడు చరిత్రను అందిస్తే తెలంగాణ ప్రజలు సహించరని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నిజాం నిరంకుశ అంతం కోసం జరిగిన సాయుధ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రజా సమస్యలపై సిపిఐ అనేక పోరాటాలు చేస్తుందని ఆయన పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు గోసిక మోహన్, నగర కార్యదర్శి కనకరాజులతో పాటు సిఐటియు నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇప్పుడు మనవాడు పేర్లు చెప్పారు, దొడ్డి కొమరయ్య లేదా మన మన రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, వీళ్ళందరూ ఆనాడు ప్రాణాలు అర్పించి తెలంగాణను సాధించినటువంటి నాయకులు. మరి వాళ్ళ త్యాగాలతోటి మనకి ఆనాడు తెలంగాణ విముక్తి అయింది. అంతేకాదు, ఇవాళ మనం ఎందుకు ఈ బావి మీద జరుపుకుంటున్నాం? సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటిసి ఎందుకు జరుపుతుందంటే, తెలంగాణలో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ని స్థాపించిన నాయకులే ఈ సాయుధ పోరాట నాయకులు. శేషగిరిరావు, మగ్దు మొయినుద్దీన్, సర్వదేవభట్ల రామనాథం, మనుబోతుల కొమరయ్య, కేఎల్ మహేంద్ర, రాజబహదూర్ గౌడ్, వీళ్ళందరూ ఎవరు? తెలంగాణ సాయుధ పోరాట నాయకులే కదా. తుపాకీ బట్టి తెలంగాణ కొరకు పోరాటం చేసిన నాయకులే కదా. వాళ్ళందరూ కలిసి ఆనాడు ఈ సంఘాన్ని పెట్టారు, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ పెట్టారు. కాబట్టి ఇవాళ సింగరేణిలో మనం ఈ యొక్క డెబ్బై ఎనభై సంవత్సరాల కాలంలో అనేక పోరాటాలు చేసి అనేక హక్కులు సాధించుకున్నాం. ఇందాక మన ఎల్లయ్య గారు చెప్పిండు కదా, ఇవాళ సింగరేణిలో మనం అనుభవిస్తున్నటువంటి ప్రతి హక్కు వెనుక ఆ లీడర్ల త్యాగం ఉన్నది. రేపు దీపావళికి బోనస్ తీసుకోబోతున్నాం. ఎట్లొచ్చిందో చెప్పమనండి, ఎవరి వల్ల వచ్చిందో చెప్పమనండి. ఆనాడు విఠలరావు గారు ఖమ్మం పార్లమెంట్ సభ్యుడు ఎంపీగా ఉన్నాడు. ఉండి సింగరేణి కార్మికులకు బోనస్ కావాలని యాభై ఆరు రోజులు సమ్మె చేయించాడు మనతోటి. బోనస్ పుట్టింది. భారతదేశంలోనే బోనస్ అనే మాట లేనాడు సింగరేణి కార్మికులకు బోనస్ పుట్టింది. అది వాళ్ళ దేశవ్యాప్తంగా చట్టమైంది, అందరికీ దొరుకుతుంది బోనస్. సింగరేణి కార్మికులమే ఈ దేశంలో బోనస్ రావడానికి కారకులం. మన త్యాగమే. యాభై ఆరు రోజులు ఆనాడు కార్మికులు పోరాటం చేశారు కాబట్టి మనకి ఆ బోనస్ వచ్చింది. రేపు లాభాల వాటా తీసుకోబోతున్నాం. ఎవరు చేసిండ్రండి? కంపెనీ ఇచ్చిందా? గవర్నమెంట్ ఇచ్చిందా? పదమూడు రోజులు స్ట్రైక్ చేసినాం. మన అధ్యక్షుడు కేఎల్ మహేందర్.